హాయ్, నేను మీ రవికుమార్. చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు, డిగ్రీ అయిపోయిన తర్వాత జాబ్ వస్తుందా అని. అది ఓకే. కొంతమంది Intermediate అయిపోయిన తర్వాత నెక్స్ట్ నాదేంటి అని అనుకుంటారు. అసలు ఐటీలోకి వెళ్ళాలి అని ముందే డిసైడ్ అయిపోయి ఏ డిగ్రీ తీసుకోవాలో కన్ఫ్యూజన్లో ఉంటారు. నాకు తెలిసి అయితే ఏ డిగ్రీ తీసుకున్నా మీకు ఐటీలో అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే చాలా వరకు జాబ్ రిక్రూట్మెంట్స్ ఐటీలో ఎనీ డిగ్రీ అని ఉంటుంది. కొన్ని కొన్ని కంపెనీస్ ఏంటంటే ఇన్స్పెసిఫిక్గా బీఎస్సీ లేదా సిఎస్సి ఇట్లా IT, okay, ఇట్లాంటి స్పెసిఫిక్ IT స్ట్రీమ్స్కి సంబంధించిన కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్స్కి సంబంధించిన స్ట్రీమ్స్ గురించి అడుగుతారు. కానీ కొన్ని కంపెనీసే, బట్ మ్యాక్సిమం అదర్ కంపెనీస్ కూడా డిగ్రీ ఉంటే సరిపోతుందని చెప్పేసి అడుగుతారు. కాబట్టి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ డిగ్రీ, అంటే ఏ డిగ్రీ అయినా ఏ స్ట్రీమ్ అయినా సరే మీరు మ్యాక్సిమం స్కిల్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇది చాలా ఇంపార్టెంట్. సో that మీరు ఏదైతే చేస్తున్నారో కమ్యూనికేషన్ పరంగా కానీ, లేదు స్కిల్ సెట్ మీకు ఏదైతే టెక్నికల్ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఎక్కువగా వర్కౌట్ చేసి ఎక్కువగా నేర్చుకోవడం కానీ చేయడం వల్ల మీకు ఐటీలో ఈజీగా జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇది ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సిన విషయం. Thank you.